chandrababu naidu కోసం రంగంలోకి దిగిన కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్. కళ్యాణ్ రామ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా తన మామయ్య అయిన చంద్రబాబు నాయుడు కోసం ఎట్టకేలకి రంగంలోకి దిగేసరికి ఒక పక్క నందమూరి కుటుంబ సభ్యులు, మరొక పక్క నారా కుటుంబ సభ్యులు మాత్రమే కాకుండా టీడీపీ శ్రేణులందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. జూనియర్ ఎన్టీఆర్ గారికి అలాగే కళ్యాణ్ రామ్ గారికి ఎంత మంచి బాండింగ్ ఉందో అందరికీ తెలిసిందే. వీరిద్దరూ బ్రదర్ రిలేషన్షిప్లో మాత్రం the best one అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఈ ఇద్దరు బ్రదర్స్ మాత్రం ఇప్పుడు ఏకంగా రాజకీయాలకి చాలా దూరంగా ఉంటూ సినిమా రంగంలో ఎంత అద్భుతంగా ఏలేస్తూ ఉన్నారో తెలిసిందే కదా. ఇక జూనియర్ ఎన్టీఆర్ మాత్రం త్రిబుల్ ఆర్ మూవీతో ఎంతో అద్భుతమైన శైలితో గ్లోబల్ వైడ్గా మారితే, ఒక పక్క కళ్యాణ్ రామ్ మాత్రం బింబిసార మూవీతో హిట్ అందుకొని ఎంతో విజయవంతంగా సీక్వెల్స్ కూడా చేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా ఇలా ఉంటే వీరిద్దరూ రాజకీయ రంగంలోకి ఎప్పుడు వస్తారు, టీడీపీ పార్టీలో ఎప్పుడు లీనమైపోతారు అంటూ అందరిలో కూడా ఒక ప్రశ్న ఎప్పటిలాగే అలాగ మిగిలిపోయి ఉండేది. కానీ ఇప్పుడు వారందరికీ కూడా సమాధానం దొరికేలాగా జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఒకానొక నిర్ణయానికి వచ్చారట. ఇక అదేంటంటే జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా టీడీపీ రంగంలో దిగాలని, అది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఫుల్ సపోర్ట్గా ఉండాలని నిర్ణయించుకున్నారట. మరి వారు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు సీనియర్ తారక రామారావు గారు అంటే మా తాతయ్య గారు జరిగిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ అధినేతగా పార్టీ యొక్క బాగోగులను చూసుకుంటూ ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అలాంటి ఆయనకి ఖచ్చితంగా మా తోడు ఉంటుంది, మా అండ ఉంటుంది అంటూ ఇప్పుడు కళ్యాణ్ రామ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం రంగంలోకి దిగారట. ఇక దీంతో ఇలా వీరిద్దరు కూడా రంగంలోకి దిగేసరికి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. ఏదేమైనప్పటికీ ఈ విషయం మాత్రం చాలా సంతోషకరమని చెప్పాలి.